గేట్ తీయండి, వెహికల్ రావాలి. ఏమి చేయి చూపి చెప్తున్నావు? ఏంటి? ఎందుకు
సార్ అన్న ఒకసారి అన్న ఒకసారి
ఏమండి, ఏమైంది?
అన్న ఒకసారి
ఎమ్మెల్సీ లోపలికి వెళ్ళకూడదా?
మేడం యాక్చువల్గా లోపల ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మేడం. ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ప్రకారం వాళ్ళ గైడ్లైన్స్ మేడం లోపలే ఆర్డర్స్ ప్రకారం ఆపాం మేడం.
నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ని. ఎమ్మెల్సీకి వెళ్ళడానికి ఎందుకు ఉండదు? ఒక ఎమ్మెల్సీకి ఎందుకు ఉండదు వెళ్ళడానికి?
లోపల ఆర్డర్స్ ప్రకారం ఆపాం మేడం. అర్థం చేసుకోండి మేడం, లోపల ఆర్డర్స్ ప్రకారమే ఆపాం. లోపల ఎవరి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది.
సార్ మేడం సార్
ఉమెన్ వరకు పంపించండి. నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్. మీ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు వస్తే లోపలికి ఎందుకు పంపించరు?
సార్, రాజకీయ గురించి కాదు సార్, వచ్చేవాళ్ళు కాదు సార్.
మీ ఎస్పీ గారిని పిలవండి, నేను చెప్తాను.
ఏమన్నా అర్ధరాత్రి 12ంటికి వచ్చామా మేము?
మహిళా ప్రజాప్రతినిధులను లోపలికి ఎందుకు పంపించరు?
అర్ధరాత్రి 12ంటికి దాకా
ఆలోచించండి
కాదు, అర్ధరాత్రి 12ంటికి వస్తే మీరు చెప్పినా అందం ఉంటది.
నేను అనేది వేరే కాదు సార్. మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగ పిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళ సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి రెస్పెక్ట్ ఇవ్వండి సార్. సార్ వైజాగ్ అక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్.
చేయండి మా ఫోన్ మీ ఎస్పీ గారికి చేయండి, నేను అడుగుతుంది.
మేము ఆడపిల్లలు, ఆడపిల్లని పరామర్శ చేయడానికి వచ్చాము.
ఎందుకు పంపించరు? ప్రజాప్రతినిధులను ఎందుకు పంపించరు?
సీన్ చేస్తున్నారు మీరు, చెప్పండి సార్.
సార్ ఇది అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్.
మేము ఆడవాళ్ళమే కదా, ఆడపిల్లని పరామర్శ చేయడానికి అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి వచ్చాము.
ఎందుకు సార్? ఎందుకంటే 10 మంది 100 మంది పోగడతారు ఇప్పుడు.
సార్, పర్టికులర్ టైం అంటే మేము 12 తర్వాత వస్తే మీరు చెప్పిన అందం అండి.
అనుకోవచ్చు ఏదో అర్ధరాత్రి వచ్చాము
7 o'clock ఏమవుతుంది చెప్పండి?
సార్ 5 నిమిషాలు అయిపోయేదానికి ఎంత సీన్ సార్?
7
5 నిమిషాలు మీరు అటు తీసుకెళ్ళి తీసుకొచ్చారు. 5 మినిట్స్ సార్, ఇటు తీసుకెళ్ళి తీసుకొచ్చారు.
ఈ పాటికి సైలెంట్ వెళ్ళే వాళ్ళం, వాళ్ళం.
నిమిషాలు కదా.
7 o'clock
sir 5 నిమిషాలు సార్, అట్లా వెళ్ళి తీసుకొచ్చేయండి, అయిపోద్ది
సార్ ఒక్కసారి మీరు ఆలోచించండి. కాలేజ్ లో జరిగింది హిడెన్ కెమెరాస్ పెట్టి 300 మంది పిల్లల్ని షూట్ చేస్తే లేనిది మేము వెళ్ళి ఒక 5 నిమిషాలు పరామర్శిస్తే
సీన్ నుంచి వస్తుంది.
అయిపోతుంది.
ఏమవుతుంది? ప్రాబ్లం ఏంటి?
సార్.
మాట్లాడండి సార్, మీ ఎస్పీ గారితో మాట్లాడండి.
మీరు అటు తీసుకెళ్ళి వచ్చేస్తే అయిపోద్ది సార్. ఎందుకు దీన్ని పెద్ద చేయడం తప్ప ఏం లేదు.
ఎందుకు సార్ పెద్ద చేయడము?
ఈ పాటికి వెళ్ళడం రావడం అన్ని అయిపోయాయి.
10 నిమిషాలు అంటే 10 నిమిషాలు ఉంటాం. మీరే తోడు రండి,
మీరు హాఫ్ అన్ అవర్ నుంచి ఇలాగే ఆపేశారు.
మీరండి, మీరెవరు?
వచ్చి మాకు ఒకసారి కల్పించేయండి, సరిపోతుంది.
సిఏ గారా?
10 నిమిషాలు.
ఇక్కడేనా? నేను ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ చెప్తున్నాను, మహిళలను లోపలికి పంపించండి, మగవాళ్ళని పంపకండి. నేను మీకు కావాలంటే మీ ఎస్పీ గారిని పిలవండి, నేను చెప్తాను. సీన్ ఆఫ్ అఫెన్స్ దగ్గర ఎవరు లేరు. జరిగిన ఇన్సిడెంట్ లో కాలేజీలో ఎవరు మీ ఎస్పీ గారు ఎవరు లేరు. మేము 2-3 గంటల నుంచి లోపలే ఉన్నాం. కాబట్టి మహిళలను ప్రజాప్రతినిధులను పంపించాల్సిన బాధ్యత ఉంది. మీరు వాళ్ళని పంపించండి, మగవాళ్ళని పంపాల్సిన అవసరం లేదు. పంపించండి, గేట్ తీయండి, వాళ్ళని లోపలికి పంపించండి. మిగతా వాళ్ళు మగవాళ్ళు ఎవరు పోకండి అమ్మా.
ఒక్కళ్ళు కూడా రారు.
స్టూడెంట్స్ ఉన్నారు.
సార్, వీళ్ళని పంపండి, వీళ్ళని వెనక్కి పంపించే బాధ్యత నాది సార్.
మేము హాఫ్ అన్ అవర్ నుంచి ఇదే అడుగుతున్నాం. 3 మెంబర్స్ పంపించలేదు.
మగవాళ్ళు ఒక్కరు రారు సార్.
నేను ఈ కృష్ణ జడ్పీ
సార్ సార్ అది మీరు ఎవరిని వస్తే మీ ఇష్టం, ఎంతైనా వేసేయండి
అమ్మా ఆగండి ఆగండి ఆగండి.
ప్రజాప్రతినిధుల్ని పంపండి, జడ్పీటీసీ కానీ ఎమ్మెల్సీ కానీ.
లేదు లేదమ్మా లేదమ్మా లేదమ్మా
sir. Sir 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 correct sir, sir correct కాదు
మీరు కరెక్ట్ కాదండి,
అమ్మా పక్కనుండమ్మా,
సార్.
కరెక్ట్ కాదు, కరెక్ట్
మగవాళ్ళు అందరం వెనక్కి తగ్గాం, గొడవ కూడా
అమ్మా పక్కనుండు.
కాదు ఇలా చేయటము.
చేయట్లేదు మేము సార్. మీరు
మీరు మహిళలను ప్రజాప్రతినిధులను
అంటే
లేదమ్మా, ఇప్పుడు అలా కాదు.
అడ్డుకోకండి, అడ్డుకోకండి.
కాదు కాదు కాదు,
కాదు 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 కాదు, ఆగమ్మా, ఆగండమ్మా, ఆగండమ్మా, ఆపండి.
సార్ వాళ్ళ వరకు పంపండి. లేడీస్.
ఎందుకు తోస్తున్నారు? మీరు
చూడండి చూడండి, ఒక ఎమ్మెల్సీని జడ్పీటీసీని అలా ఆపకండి. మహిళలు వాళ్ళకు బాధ్యత ఉంది.
డోర్ రండి అమ్మా, మీరు రండి, ఎదరికి రండి.
ఎక్కడ క్లోజ్, ఎన్ని గంటలకు క్లోజ్? బోర్డు పెట్టండి, బోర్డు పెట్టండి, ఎక్కడ క్లోజ్.
తాడేది తీసారు.
5 మినిట్స్ వెళ్ళి మాట్లాడుకోవచ్చు, దానికి ఎందుకు ఇంత సీన్ చేస్తున్నారు?
పోయి వెనక్కి
పక్కండి, నేను ఎస్పీ గారితో మాట్లాడతాను. సైడ్ రింగ్
చేసేయండి
సార్, డోర్ క్లోజ్ చేయండి సార్.
సార్, అది కంప్లీట్ క్లోజ్ చేయించండి, క్లోజ్ చేయండి.
రైట్ ఉందా లేదా? టైం 8:30 వరకు ఉంది. ఇదేమైనా 12 గంటలా అండి? ఆడపిల్లలమే కదా, లేడీస్ వెళ్ళిన దానికి ఎందుకు మీరు
క్లోజ్ అవడం ఏంటి? ఇప్పుడు 12 అయిందా? మీరు చెప్పండి. 7ంటికి హాస్టల్ ఎక్కడ ఎందుకు క్లోజ్ అయిందా?
ఎంత రక్షణ అనేది ఆడపిల్లలకి ఇచ్చుంటే బాగుండేది సార్.
ఇప్పుడు ఈ జిల్లా ప్రథమ మహిళ అని మీరే చెప్తున్నారు. అలాంటప్పుడు మాకు కూడా పర్మిషన్ లేకపోతే ఇంకెవరికి ఇస్తారు మీరు?
లేవండమ్మా,
మేడం మేడం ఇది కరెక్ట్ కాదమ్మా, మేడం కరెక్ట్ కాదు, అలాగా మీరు తోయకండి అలాగా, అది కరెక్ట్ కాదు మేడం.
నన్ను తోస్తున్నారు.
మీరు పబ్లిక్ రిప్రజెంటేటివ్, మీరు అంత గౌరవంగా వ్యవహరించండి. మీరు రాకండి, వద్దు కాదమ్మా, వద్దన్నప్పుడు ఎందుకమ్మా?
నేను రాను,
టైం అయిపోయింది, టైం అయిపోయిందని చెప్తున్నారు.
వద్దన్నప్పుడు ఎందుకమ్మా? మీరు ఎక్కడికి వచ్చారో, ఎవరిని చూస్తున్నా, ఎవరు మాట్లాడుతున్నారు మీరు?
మీరు ఫోర్స్ఫుల్ గా మీరు చేస్తున్నారు,
అమ్మా ఎంక్వైరీ నడుస్తుంది, ఎంక్వైరీ నడుస్తుంది.
సార్ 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 లేడీస్ పంపుతా అన్నారు.
లేదమ్మా, లేదన్నా, అన్నా వద్దన్నా, లేని పని న్యూసెన్స్ క్రియేట్ చేయొద్దన్నా.
సార్ ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి. ఏం న్యూస్ ఎవరు చేస్తారు సార్? మహిళా కమిషన్ వాళ్ళని పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
ఎందుకు పంపరు? ఒక ఎమ్మెల్సీని ఎందుకు పంపరండి?
మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు. హాస్టల్ కాదండి,
మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళమంటున్నారు.
మీరు ఎలా చెప్పేస్తారు? లోపల ఏం జరుగుతుందో మీకేం తెలుసు?
లోపల మీడియా ఉంది, మాకు అర్థం కావట్లా.
లోపల ఏం జరుగుతుందో
మీడియా వస్తే డిస్టర్బ్ అని ఇన్వెస్టిగేషన్ ఇంకా డిస్టర్బ్ అవుతుంది.
పోలీసుల మీద కూడా ఆల్రెడీ తిరగబడుతున్నారు. ఇంకా మీరే కష్టం, మీరే ఆలోచించుకోండి. ఎంత ప్రొటెస్ట్ చేస్తారో ఆలోచించుకోండి. మహిళా ప్రజాప్రతినిధులను ఆడపిల్లలకు జరిగితే ఎందుకు రానివ్వట్లేదు లోపలికి? మీకు
Please subscribe dot news.